శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ విధంగా ఈ మధ్యాహ్న కాల సమయంలో మేమందరం కూడా సంతోషంగా పాటలు పాడుకుంటూ యేసు ప్రభుల వారి యొక్క మంచి శుభవర్తమానాన్ని మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. మీరు ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఇక్కడ దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ యెడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. అవునండి, ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా మారు మనసు పొందాలి, పాపం నుంచి విడుదల పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో దేవుడు తన రాకడను ఆలస్యం చేస్తా ఉన్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, మనమందరం కూడా అంత్య దినాలలో ఉన్నాం, అపాయకరమైన దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం, దేవుని రాకడ సమీపంగా ఉండే దినాల్లో మనం ఉంటా ఉన్నాం. ఈ పరిస్థితులలో మానవులమైన మనం అందరం కూడా దేవుని వైపు చూడాలి. ఎందుకంటే మానవుడు పాపాత్ముడు. ఈ పాప హృదయంతో మనం దేవుణ్ణి చూడలేం. ఈ పాప హృదయంతో మనం పరలోక రాజ్యంలో ప్రవేశించలేం. కనుక మన పాపాలు తీసివేయడానికి, మనల్ని పరలోక రాజ్యంలో చేర్చడానికి సృష్టికర్త అయినటువంటి దేవుడే నరావతారిగా యేసు ప్రభుగా ఆయన భూమి మీద అవతరించినాడు. ఈ లోకంలో యేసు క్రీస్తు ప్రభుల వారు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. అంతేకాదండి, మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. ఈ తలతో ఎన్ని రకాల చెడ్డ ఆలోచనలు చేసినామో మనం కదా. అందుకొరకు యేసు ప్రభు తలలో ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆయన రెండు చేతులలో మేకులు కొట్టబడినాయి. ఆయన రెండు కాళ్ళలో శిలువలు కొట్టబడినాయి. ఆయన వీపంతా చారలుగా దున్నబడింది. ఆయన ప్రక్కలో బల్లె పోటు, ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు. ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. ఎందుకో తెలుసా? నీ నా పాపముల కొరకు, నిన్ను నన్ను పాపం నుంచి విడిపించడానికి. మాటలు వింటున్న సోదరి సోదరులారా, ఈ లోకంలో మనల్ని ఇంతగా ప్రేమించి మన కొరకు దెబ్బలు తిన్న వాళ్ళు ఎవరు లేరండి. మన కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవరు లేరు. యేసు ప్రభు ఒక్కడే మానవుని పాపం కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణైనాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు ప్రభు నిన్ను ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. అందుకొరకే యొక్క రక్షణ సువార్తను తీసుకొని వచ్చినాడు. కనుక నీ పాపం పోవాలంటే నువ్వేం చేయనవసరం లేదు, నువ్వెక్కడికి పోనవసరం లేదు. నువ్వెక్కడున్నావు అక్కడే యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగును ఒక చిన్న ప్రార్థన ఇష్టపూర్వకంగా చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడుగుతుంది, పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. పరిశుద్ధపరచబడినప్పుడే, పవిత్రపరచబడినప్పుడే పరలోకానికి వెళ్ళగలమండి. లేకపోతే నువ్వు విడువబడతావు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇప్పుడే ప్రభువైన యేసు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమ.